Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. విషాదం, టైటానిక్ నటుడు మృతి. ప్రముఖ హాలీవుడ్ నటుడు Titanic ఫేమ్ బెర్నార్డ్ హిల్ ఇక లేరు. డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసులో ఆయన కన్నుమూశారు. టైటానిక్ సినిమాలో ఆయన కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్ పాత్రతో మెప్పించారు. భాషలతో సంబంధం లేకుండా అన్ని రకాల సినీ అభిమానులను బెర్నార్డ్ హిల్ ఆకట్టుకున్నారు. ఆయన భారతీయ సినీ అభిమానులకు కూడా సుపరిచితుడు. The Lord of the Rings తదితర చిత్రాల్లోనూ తన విలక్షణమైన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్న నటుడు బెర్నార్డ్ హిల్. కాగా పంతొమ్మిది వందల నలభై నాలుగులో యూకేలోని మంచెస్టర్లో బెర్నార్డ్ హిల్ జన్మించారు. మొదట పలు చిత్రాల్లో, టీవీ సీరియల్స్లో బెర్నార్డ్ హిల్ నటించారు. ఆయన మృతి పట్ల ప్రముఖులు, సినీ అభిమానులు సంతాపం తెలియజేస్తున్నారు. మా ARK TV Telugu ఛానల్ తరపున బెర్నార్డ్ హిల్ మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము.